సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఒకటో వార్డ్ న్యూ బోయినపల్లిలో క్రౌన్ బంక్యూట్ హాల్ ను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రారంభోత్సవ సందర్భంగా అత్యాధునిక హంగులతో ఏర్పాటు చేసిన హాల్ బుకింగ్ ఫీలో యాభై పెర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నట్లు నిర్వాహకులు రవికుమార్, విజయ్, సాయినాథ్, కిషోర్, కిరణ్, అమర్ తెలిపారు. మూడు వందల నుండి ఐదు వందల కేపాసిటీ గల ఎసి హాల్, వాలెట్ పార్కింగ్ వంటి సదుపాయాలు ఉన్నాయని తెలిపారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ పేద మధ్య తరగతి ప్రజలకు అందుబాటులో తక్కువ బడ్జెట్ లో బంకెట్ హాల్ ఏర్పాటు కావడం అభినందనీయమని అన్నారు.